Hi friends, Andhra Pradesh, Telangana TET మరియు డిఎస్సిలో భాగంగా సైకాలజీలో మూర్తిమత్వ సిద్ధాంతాలు అనే అంశానికి సంబంధించి ఇది సెకండ్ వీడియో. సో ఫస్ట్ వీడియోలో మూర్తిమత్వ సిద్ధాంతము, రూప ఉపగమ సిద్ధాంతానికి సంబంధించి ఇరవై ఐదు ప్రాక్టీస్ బిట్స్ని నేర్చుకున్నాము. ఈ వీడియోలో లక్షణాంశ సిద్ధాంతము మరియు నిర్మితి సిద్ధాంతం గురించి యాభై ప్రాక్టీస్ బిట్స్ని నేర్చుకుందాము. ప్రతి పేపరులో ఈ అంశానికి సంబంధించి రెండు లేదా మూడు బిట్స్ని అడగడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో దానికంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాక్టీస్ చేద్దాము. ఇందులో ఫస్ట్ క్వశ్చను, మూర్తిమత్వం ఈ సిద్ధాంతం ప్రకారం వ్యక్తిలో లక్షణాలు దాదాపు స్థిరంగా ఉంటాయి. సో లక్షణాంశ సిద్ధాంతాల ప్రకారం. నెక్స్ట్, లక్షణాంశ సిద్ధాంతకర్త కానివారు. సో లక్షణాంశ సిద్ధాంతకర్తలు ఆర్బి క్యాటిల్, ఆల్పోర్టు, ఐసెంక్. సో కానివారు అంటే Sigmund Freud. So option four correct అవుతుంది. నెక్స్ట్, క్యాటిల్ ప్రకారం ఉపరితల లక్షణాంశాలతో పాటు ఉండే మరొక లక్షణాంశము మూల లక్షణాంశాలు. నెక్స్ట్, ఆర్బి క్యాటిల్ దాదాపు ఎన్ని ప్రవర్తనా లక్షణాంశాలను క్రోడీకరించి మూర్తిమత్వ సిద్ధాంతాన్ని రూపొందించాడు? పదిహేడు వేల తొమ్మిది వందల యాభై మూడు. నెక్స్ట్, క్యాటిల్ ప్రకారం మూర్తిమత్వ ప్రాథమిక లక్షణాల సంఖ్య నూట డెబ్బై ఒకటి. నెక్స్ట్, క్యాటిల్ ప్రకారం మూర్తిమత్వ ఉపరితల లక్షణాంశాల సంఖ్య ముప్పై ఐదు. నెక్స్ట్, వ్యక్తి మూర్తిమత్వాన్ని ప్రాథమిక లక్షణాలు, ఉపరితల లక్షణాలు, మూల లక్షణాలుగా వర్గీకరించిన వారు ఆర్బి క్యాటిల్. నెక్స్ట్, క్యాటిల్ మూర్తిమత్వ కారకాల నికషలో ఎన్ని కారకాలు ఉన్నాయి? పదహారు కారకాలు ఉన్నాయి. నెక్స్ట్, క్యాటిల్ రూపొందించిన మూర్తిమత్వ పరీక్ష పేరు పదహారు పిఎఫ్. నెక్స్ట్, ఆల్పోర్టు మూర్తిమత్వ లక్షణాంశాలను ఎన్ని రకాలుగా వర్గీకరించాడు? మూడు రకాలుగా వర్గీకరించాడు. నెక్స్ట్, ఆల్పోర్టు ప్రకారం మూర్తిమత్వ లక్షణాంశం కానిది. సో మూర్తిమత్వ లక్షణాంశాలు ప్రాథమిక లక్షణాంశము, కేంద్ర లక్షణాంశము, మాధ్యమిక లక్షణాంశము. సో లక్షణాంశం కానిది అంటే ఉపరితల లక్షణాంశము. ఆప్షన్ త్రీ కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్, ప్రతి వ్యక్తిలోనూ ఏదో ఒక రూపంలో ఏదో ఒక స్థాయిలో దయ, ఉదారత, స్నేహం లాంటివి కనిపించే లక్షణాంశము ప్రాథమిక లక్షణాంశము.
నెక్స్ట్ కొంతమందికి మాత్రమే పరిమితమయ్యి వ్యక్తి మూర్తిమత్వానికి ఒక ప్రత్యేకతను ఆపాదించే లక్షణాంశము కేంద్ర లక్షణాంశము. నెక్స్ట్ ఆల్పోర్ట్ ప్రకారం వ్యక్తిలో పరిమితంగా వ్యక్తమవుతూ అంత ముఖ్యమైనవి కాని లక్షణాంశము మాధ్యమిక లక్షణాంశము. నెక్స్ట్ సిగ్మండ్ ఫ్రాయిడ్, ఎరిక్ ఎరిక్సన్లు ప్రతిపాదించిన సిద్ధాంతాలు నిర్మితి సిద్ధాంతాలు. నెక్స్ట్ మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు Sigmund Freud. Next Sigmund Freud మూర్తిమత్వాన్ని ఎన్ని అంశాలలో చెప్పడం జరిగింది? మూడు అంశాలలో చెప్పడం జరిగింది. నెక్స్ట్ సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రకారం మూర్తిమత్వ అంశం కానిది. సో మూర్తిమత్వ అంశాలు చలనశక్తి, అర్జిత శక్తి, శరీర ఉపరితల శక్తి. సో మూర్తిమత్వ అంశం కానిది ప్రభావ శక్తి. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ ఫ్రాయిడ్ ప్రకారం ఈడ్, ఈగో, సూపర్ ఈగో అనేవి ఈ మూర్తిమత్వ శక్తికి సంబంధించినది, చలన శక్తికి సంబంధించినది. నెక్స్ట్ ఫ్రాయిడ్ ప్రకారం జీవితేచ్ఛ, మరణేచ్ఛ అనేవి ఈ మూర్తిమత్వ శక్తికి సంబంధించినవి, అర్జిత శక్తికి సంబంధించినవి. నెక్స్ట్ చేతనం, ఉపచేతనం, అచేతనం అనేది ఈ మూర్తిమత్వ శక్తికి సంబంధించినది, శరీర ఉపరితల శక్తికి సంబంధించినది. నెక్స్ట్ ఈడ్ అనునది ఏ సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది? ఆనంద సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. నెక్స్ట్ ఈగో అనునది ఏ సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది? వాస్తవిక సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. నెక్స్ట్ పూర్తిగా నైతిక సామాజిక విలువలను పాటించేది సూపర్ ఈగో. నెక్స్ట్ ఆనందాన్ని, తృప్తి, అవసరాలు తీరడం మాత్రమే చూసుకునే స్వార్థమైన భావనలు కలిగినటువంటిది. నెక్స్ట్ వాస్తవాలను గ్రహించి సమయానుకూలంగా తెలివిగా నిర్ణయాలు తీసుకునేది ఈగో. నెక్స్ట్ మంచి చెడ్డలను గుర్తించి సాంఘికాచారాలు పాటించేలా చేసేది సూపర్ ఈగో. నెక్స్ట్ పూర్తిగా నైతిక సూత్రంపై ఆధారపడి పనిచేసేది సూపర్ ఈగో.
నెక్స్ట్ వ్యక్తిలో జీవించాలనే కోరిక, ఇతరులను సంతోషంగా ఉంచడంతో పాటు తాను కూడా సంతోషంగా ఉండాలనే కోరిక ఏది? జీవితేచ్ఛ. నెక్స్ట్ అనేక సంఘర్షణలు లేదా మానసిక రుగ్మతల కారణంగా మరణించాలి అనేది మరణేచ్ఛ. నెక్స్ట్ ప్రస్తుతం జరుగుతున్న విషయాలను గురించి తెలియజేసేది చేతనం. నెక్స్ట్ తరగతి గదిలో ఉపాధ్యాయుడు పాఠం చెప్పేటప్పుడు విద్యార్థులు ఆ పాఠాన్ని వింటూ ఉంటే దానిని తెలిపేది చేతనం. నెక్స్ట్ గతంలో జరిగిన విషయాలు అవసరమైనప్పుడు గుర్తుకు తెచ్చుకోవడాన్ని ఏమంటారు? ఉపచేతనం అంటారు. నెక్స్ట్ విద్యార్థి పరీక్ష రాస్తున్న సమయంలో జవాబులను గుర్తుకు తెచ్చుకొని రాయడాన్ని ఫ్రాయిడ్ ప్రకారం ఏమంటారు? ఉపచేతనం అంటారు. నెక్స్ట్ తీరని కోరికలు, సాధించలేని వాంఛలు, చిన్ననాటి అనుభవాలు మొదలైనవి దీనిలోకి నెట్టివేయబడతాయి, అచేతనంలోకి నెట్టివేయబడతాయి. నెక్స్ట్ మానవుని కోరికలు లైంగిక వాంఛలకు సంబంధం ఉందని తెలిపినది సిగ్మండ్ ఫ్రాయిడ్. నెక్స్ట్ మనోలైంగిక వికాసాన్ని ఫ్రాయిడ్ ఎన్ని దశలుగా విభజించాడు? ఐదు దశలుగా విభజించాడు. నెక్స్ట్ ఫ్రాయిడ్ ప్రకారం శిశువు తల్లి పాలు తాగుతూ తృప్తిని, ఆనందాన్ని పొందు దశ ఏది? మౌఖిక దశ. నెక్స్ట్ ఈ దశలో పిల్లలు అందిన ప్రతి వస్తువును నోట్లో పెట్టుకుంటారు మౌఖిక దశలో. నెక్స్ట్ ఈ దశలో తల్లిదండ్రులు పిల్లలకు టాయిలెట్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది ఆసన దశలో. నెక్స్ట్ పిల్లలకు జననేంద్రియాల మీద ఆసక్తి పెరిగే దశ శిశ్న దశ. నెక్స్ట్ మగపిల్లలకు తల్లిపైన, ఆడపిల్లలకు తండ్రిపైన ఆసక్తి పెరిగే దశ శిశ్న దశ. నెక్స్ట్ ఇడిపస్ కాంప్లెక్స్, ఎలక్ట్రా కాంప్లెక్స్లు కనిపించే దశ ఏది? శిశ్న దశ. నెక్స్ట్ మగపిల్లలు తండ్రితోనూ ఆడపిల్లలు తల్లితోనూ తాదాత్మీకరణం ఈ దశలో చెందుతుంది, గుప్త దశలో చెందుతుంది. నెక్స్ట్ సాంఘిక కట్టుబాట్లు, ఆచారాలు, సాంప్రదాయాలు తెలుసుకొని అభివృద్ధి చెందే దశ గుప్త దశ. నెక్స్ట్ ఈ దశలో ఆడపిల్లలు మగపిల్లల పట్ల, మగపిల్లలు ఆడపిల్లల పట్ల లైంగిక ఆసక్తిని పెంచుకోవడం జరుగుతుంది జననాంగ దశలో. నెక్స్ట్ యవ్వనారంభ దశలో గౌణ లైంగిక లక్షణాలు వికాసం చెందు దశ జననాంగ దశ.
నెక్స్ట్ మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని రూపొందించిన వారు ఎరిక్ ఎరిక్సన్. నెక్స్ట్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ఎన్ని దశలుగా విభజించాడు? ఎనిమిది దశలుగా విభజించాడు. నెక్స్ట్ ఎరిక్సన్ ప్రకారం నమ్మకం, అపనమ్మకం ఏ దశలో కనబడుతుంది? పూర్వ శైశవ దశలో. నెక్స్ట్ శ్రమశీలత న్యూనత అనేది ఏ దశలో కనపడుతుంది? పాఠశాల దశలో కనపడుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాంటి మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.